పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఎమ్మెల్యే విజయ రమణరావు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ రమణరావు మాట్లాడుతూ 10 సంవత్సరాల తర్వాత పెద్దపల్లి పార్లమెంటులో కాంగ్రెస్ జెండా ఎగురవేశామని, 400 సీట్లు గెలుస్తామని, అనేక అక్రమాలకు పాల్పడ్డ బీజేపీ ప్రభుత్వం తక్కువ సీట్లకి పరిమితమై చితికిలబడిపోయిందని అన్నారు. పార్లమెంట్ ఎన్నికల్లో సొంత గ్రామంలో బీఆర్ఎస్ మూడో స్థానానికి పడిపోయిన మాజీ ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి రాజకీయాల నుంచి తప్పుకోవాలని అన్నారు. కటింగ్ లేకుండా తడిసిన వడ్లను కూడా మద్దతు ధరకే కొనుగోలు చేసి రైతుల ఖాతాలో డబ్బులు వేశామని, పెద్దపల్లి పట్టణానికి బైపాస్ రోడ్డు నిర్మాణం చేసి తీరుతామని అన్నారు.
దాదాపు 10 సంవత్సరాలు 2014 నుండి 2024 అంటే దాదాపు 10 సంవత్సరాల తర్వాత పెద్దపల్లి పార్లమెంటు నుండి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ తిరిగి గెలవడం అనేది చాలా సంతోషకరం. మరి మొదటి నుండి కూడా పెద్దపల్లి పార్లమెంటు ఆవిర్భావం నుండి కూడా కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. చాలా సందర్భాలు జరిగినటువంటి ఎన్నికలలో ఒక 3-4 టైమ్స్ telugu desam party, 2 సార్లు బీఆర్ఎస్ పార్టీ తప్ప మిగతా అన్నిసార్లు కూడా ఈ పార్లమెంట్ నుండి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నుంచి వెళ్ళి విజయం సాధించడం. మన దేశంలో గతంలో వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ఈ ప్రాంతం నుండి కేంద్ర మంత్రిగా కూడా పనిచేసినటువంటి దాఖలాలు ఉన్నాయి. తప్పకుండా మరి ఏదైతే ఇవాళ ఇండియా కూటమి త్రుటిలో అంటే వాస్తవంగా ఇప్పుడున్నటువంటి narendra modi గారు కానీ, బీజేపీ ప్రభుత్వం కానీ, ఎన్డీఏ ప్రభుత్వం కానీ ఈ దేశంలో అన్ని శక్తులను గుప్పిట్లో పెట్టుకొని print media, electronic media, social media మొత్తం కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులను అన్ని శక్తులను దగ్గర పెట్టుకొని అసలు మొత్తం 400 సీట్లతో ఈ దేశంలో 400 రాబోతుందని చెప్పి ఒక ప్రచారానికి ఊతమిచ్చి అనేక రకాలుగా ప్రజలను మభ్యపెట్టడం కోసం అనేక రకాల జిమ్మిక్కులేసిన ఇవాళ చావు తప్పి కన్ను లొట్టపోయే విధంగా ఇవాళ మరి మూడోసారి ప్రధానమంత్రిగా నేను పదవి చేపట్టబోతా ఉన్నానని చెప్పి ఏదైతే ఇండియా తరఫున చెప్తా ఉన్నారో అది ఎప్పటిదాకా ఉంటుందో తెలియదు, ఎన్ని రోజులు ఉంటుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో తెలియదు. అటువంటి పరిస్థితులలో ఇవాళ ఇండియా ప్రభుత్వం ఉంది. ఒక టైంలో 4వ రౌండ్ వరకు narendra modi అనేటువంటి ఈ దేశ ప్రధాని మరి వెనుకంజలో ఉన్నటువంటి పరిస్థితిని కూడా ఈ దేశ ప్రజానీకం చూసిండ్రు. రాజకీయాలలో ఎంత గొప్పోలైనా ప్రజలను కొద్ది రోజులు మభ్యపెట్టగలుగుతాం కావచ్చు, కానీ అంతకంటే ఎక్కువ ఏం చేయలేము. ఎందుకంటే ఇవాళ ఈ దేశ ఎకనామీ పడిపోయింది, దేశంలో ఉద్యోగాల కల్పన లేదు, దేశంలో యువతను నిర్వీర్యం చేసిండ్రు. ఇవాళ ఏదో మేము అవేవో పంపించినాం.